మీ జీతం రాక ఎన్ని రోజులు అయిందమ్మా?
4 months
staff nurse కదమ్మా, మీకు మార్చి రాలేదు, మార్చి రాలేదు, ఇంకా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఇప్పుడు ఏ నెలలో ఉన్నాం?
sir. 4 September, October.
October. అంటే ఎన్ని నెలల జీతం పెండింగ్ ఉంది బిడ్డ?
4 నెలలు, 4 నెలది ఉంది సార్.
4 నెలలకే జీతం పెండింగ్ ఉంది. ఏం పేరు నాన్న?
దేవమ్మ సార్.
దేవం. మరి ఎట్లా 4 నెలలు రాకపోతే ఎట్లా బతుకుతున్నావు తల్లి?
హస్బెండ్ శాలరీ.
మీ హస్బెండ్ జీతం మీద బతుకుతున్నావా? ఏమంటున్నారు 4 నెలల నుంచి రాలేదంటే?
ఇస్తాము అంటున్నారు సార్, ప్రాసెస్లో ఉందని చెప్పారు సార్ ఆఫీస్కి.
ఆఫీస్ నుంచి. మరి 1వ తారీఖే జీతం వస్తుంది అందరికీ పక్కా అంటున్నారు, మరి మీకేమో 4 నెలలు రాలేదా?
లేదు.
నీకమ్మా 6 నెలలు రాలేదా నీకు?
6 months.
ఆమెకు 4 నెలలు, నీకు 6 నెలలు. మీ పేరేంటి?
అక్షర.
అక్షర. అసిస్టెంట్
NSC సిరప్.
ఉండమ్మా, స్టాఫ్ నర్స్ డాక్టర్ గారు. మీదమ్మా 3 months. ఏ నెల రాలేదు? జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నీకు రాలేదు. ఆ అమ్మకు 4 నెలలు రాలేదు, నీకు 3 నెలలు రాలేదు, ఈ అమ్మకు 6 నెలలు రాలేదు. జీతమే రాకపోతే ఎట్లా పని చేస్తారు తల్లి? కొత్త వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే 2 లక్షలు కాదు 3 లక్షలు పెట్టిండు అప్లికేషన్. 3 లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండు. అరే ఆయనకు పైసలు తక్కువ వచ్చినాయి, అప్లికేషన్లు ఫుల్ రాలేదట. ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు. అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి, ఇంకా కొన్ని దుకాణాలు పెట్టాలి, ఇంకా పైసలు సంపాదించాలి, జనం తాగాలి, ఊగాలి, రేవంత్ రెడ్డి కిట్టి నిండాలి. గింతేనా నీకు? ప్రజల మీద సోయి లేదు. మరి కేసీఆర్ కిట్ ఎందుకు అంతలేదు? బస్తీ దవాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖాన్ల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖాన్ల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రి, 3 లక్షలు ఫీజు పెట్టుర్రి, డేట్ పెంచుండ్రి, పైసలు సంపాదించుండ్రి, దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు. ఆనాడు 15వ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం, అరే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్, బాగుంది, దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు. కానీ ఈనాడేమైపోయింది? బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టింది. పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు, గోళీలు లేవు, పరీక్షలు లేవు. ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాగ్స్ సార్, పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే జిహెచ్ఎంసి అసలు పనితీరు బాగలేదు. చివరికి ఈ బస్తీ దవాఖానా పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు, బయట కొండేసి దవాఖానా కరెంట్ నడుస్తుంది. పోయిన ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయట. బీపీ చెక్ చేసే మిషన్లో బ్యాటరీలు అయిపోయినాయి. బ్యాటరీ అయిపోతే మాకు ఇక బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్, అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం, లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము అన్నారు.